హలో అండి, welcome to Vasantha's World. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాం. సో మీకు తమ్నైల్ చూసే అర్థమైపోయి ఉంటుంది మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని అంటే మా ఎక్స్పీరియన్స్ ఏంటి అనేసి. అయితే ఫస్ట్ time flight ఎక్కబోతున్నాం, చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఫస్ట్ టైం ఇప్పటివరకు ఎప్పుడు నేను flight ఎక్కలేదు. మా అన్నని అట్లా డ్రాప్ చేసి పికప్ చేసుకోవడానికి ఏమో రెండుసార్లు ఎయిర్పోర్ట్కి వెళ్ళాము, ఇంకా అంతే. ఇంకా ఎయిర్పోర్ట్కి కూడా ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. మేమైతే చాలా స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే యాక్చువల్గా మేము ఉన్న దగ్గర నుంచి వన్ అవరే ఎయిర్పోర్ట్ journey ఉందనుకున్నాం, కానీ వన్ అండ్ హాఫ్ అవర్ ఉంది. టూ థర్టీకి అలా స్టార్ట్ అవ్వాల్సింది, త్రీ ఫిఫ్టీన్కి అలా స్టార్ట్ అయ్యాము. flight వచ్చేసి సిక్స్కే. ఇంకా బ్యాగ్స్ చెక్ ఇన్ చేయాలి, బోర్డింగ్ పాస్ అవన్నీ, సెక్యూరిటీ చెక్ అంతా ఉంటుంది కదా, సో లేట్ అవుతుందేమో అనేసి ఇంకా హడావిడి హడావిడిగా వెళ్ళిపోతున్నాం. సో ఇంకా బ్యాగ్ చెక్ ఇన్ చేసేసి సెక్యూరిటీ దగ్గరికి వెళ్ళేసి అన్నీ చెక్ చేయించుకున్నాం. ఈవెన్ మనకి మామూలుగా జీన్స్కి బెల్ట్ ఉన్నా కూడా తీయించి అది చెక్ ఇన్ చేశాకే, సెక్యూరిటీ చెక్ చేశాకే మళ్ళీ మనకి ఇస్తున్నారు. ఈవెన్ మన మన మీద బెల్ట్ కూడా ఉంచట్లేదు, అది కూడా పక్కన ఇచ్చేసి తర్వాత మళ్ళీ పెట్టుకొని ఇస్తున్నారు. అలా అయిందనమాట. సో అదంతా కంప్లీట్ చేసుకొని ఇక్కడైతే కూర్చున్నాం. ఇంకా ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది మేము flight ఎక్కడానికి. ఇప్పుడు ఎందుకు వెళ్తున్నాము ఇంత సడన్గా అంటే, సో నేను జాయిన్ అయ్యే ఆఫీస్ వాళ్ళు ఖచ్చితంగా ఈ లొకేషన్కి వచ్చే జాయిన్ అవ్వమన్నారు. ఇంకా మాకు ఎక్కువ టైం లేదు, ట్రైన్లో వెళ్తే టూ డేస్ పడుతుంది. అది ఏ లొకేషన్ అంటే గూర్గాన్ లొకేషన్.
సో ఇప్పుడే బోర్డింగ్ పాస్ కంప్లీట్ చేసుకొని బస్ ఎక్కినాం, ఇంకా flight ఎక్కాలి. ఇది నేను ఫస్ట్ flight experience.
Flight దిగిన తర్వాత
సో నేను కూడా యాక్చువల్గా మా ఆయన ఎక్కితే ఎక్కుదాం అనుకున్నా, నా వల్ల మా ఆయన ఎక్కాడు, అదొక మాట. సో మా ఎక్స్పీరియన్స్ తెలిసి flight ఎక్కి దిగిన తర్వాత మళ్ళీ చెప్తాం, అప్పుడు కలుసుకుందాం. బాయ్.
ఇంత ఎర్లీ మార్నింగ్ లేవడం, ఇలా వ్యూ చూడడం ఫస్ట్ టైం. వ్యూ అయితే చాలా బాగుంది. పొద్దు పొద్దున్నే లేసే అలవాటు మనకు లేదు కదా, అసలు మనం లేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ అయినా కూడా మనం బయటకు వచ్చి వ్యూ చూసేంత ఏం ఉండదు. నేనైతే అసలు బెంగళూరులో చాలా కూల్గా ఉంటుంది అసలు రాను.
స్టార్ట్ అయింది.
నాకు కూడా తెలుసు. flight ఎక్కేసాను,
ఎక్కేసాం,
విండో సీట్ దొరికింది. విండో సీట్
కొట్టేసింది.
బస్సులో అయినా ట్రైన్లో అయినా ఫ్లైట్లో అయినా విండో సీట్ దొరికితే ఎక్కేవే కదా, ఎక్స్పీరియన్స్ చేయాలి.
ఏమోలే,
ఏమంటారు? కామెంట్ చేయండి.
సీటు కొట్టేసి మళ్ళీ ఎక్స్పీరియన్స్ చేయాలంట.
చూసారా సార్ డబుల్ యాక్షన్.
पूरी की जाएगी। इस flight पर आज हमारे साथ है कैप्टन अरविंद महात्मा और फर्स्ट ऑफिसर अमन अरोन। आपकी कैबिन टीम में आज तरुण, अभिजीत, आराधना है और मैं आपकी सीनियर कैबिन क्रू।
కానీ రేపు రేపే రిపోర్ట్ చేయాలి ఆఫీస్కి.
हम आपकी सुरक्षा और सेवा के लिए यहाँ मौजूद है। धन्यवाद। It's a delight to have you on board Special Flight S G five two nine from Bangalore to Delhi.
సరే. ఆహా.
A special welcome to our special members traveling with us today.
Flight take off అవుతుంది.
డ్రైవర్ని లంక.
We request your complete attention for the safety demonstration of this Boeing seven three seven eight hundred aircraft. To fasten your seatbelt, serve the benefit in the buckle, adjust it by pulling the
ఎన్ని ఏరోప్లేన్లు ఉన్నాయి చూడండి. ఎక్కువ ఇండిగోనే ఉన్నాయి మొత్తం. సూర్యుడు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాడు. మాకు సీట్ రెక్కల పక్కనే దొరికింది చూడండి ఫ్రెండ్స్.
నైట్ వ్యూ అయితే బాగుండేది. ఆ?
నైట్ వ్యూ అయితే సూపర్ ఉంటుంది. బెంగళూరు వ్యూ. చీమలు చీమలు చీమల్లా కనిపిస్తున్నాయి.
ఆ?
చీమలు చీమలు చీమల్లా కనిపిస్తున్నాయి. అందరైతే నిద్రపోతున్నారు. సో మా ఆయన అయితే ఇంకా లేవలేదు. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ పడుకొని లేసాను. ఎర్లీ మార్నింగ్ లేసాం కదా, ఇంకా అందరు బాగా నిద్రపోతున్నారు అనమాట. సూర్యుడు కూడా వచ్చేసాడు. మనం సూర్యుడి దగ్గరికి వెళ్ళొచ్చామా? ఢిల్లీ సిటీ వ్యూ. ఇంత పైన చూస్తే ఏదైనా చీమల్లానే అనిపిస్తుంది, అంతే కదా? ఏమంటారు? కామెంట్ చేయండి. ఫైనల్లీ ఢిల్లీ వచ్చేసాం. ఇది ఢిల్లీ వ్యూ. flight దిగి బస్ ఎక్కాం గాయ్స్.
ఎండలు మామూలుగా లేవు, ఎండలు మామూలుగా లేవు.
So sad.
So sad. బెంగళూరే చాలా బెటర్గా ఉంది. ఎలా ఉండాలో ఏమో చూద్దాం.
ఆ బ్యాగ్ ఉందే కదా.
ఏది? అది మంది.
ఇంకొకటి అన్నీ అది.
ఇది మంది. ఇది ఇది మన బ్యాగ్ ఇంకోటి. సో బ్యాగ్ అయితే తీసేసుకున్నాము. మందేలే బుజ్జి. సో ఇప్పుడే బ్యాగ్స్ అన్ని తీసుకొని వచ్చేసి ఇక్కడ కూర్చున్నాం. ఆకలి వేస్తుంది కానీ వెయిట్ చేయాలి తప్పదు. బుజ్జి, మీ ఫస్ట్ టైం flight ఎక్స్పీరియన్స్
బాగుందనా?
నేను సీరియస్గా అడుగుతున్నా.
సీరియస్గా.
నిజం బాగుంది. బాగుందనా అంటే?
ఆహా. కమ్మగా నిద్ర వచ్చింది, నిద్రపోయా. మధ్యలో నువ్వు చాలాసార్లు డిస్టర్బ్ చేసావు, అదొక్కటే ఇబ్బందిగా ఉంది.
డిస్టర్బ్ చేస్తామండి, పిల్లలన్నాక డిస్టర్బ్ చేయకుండా ఉంటామా చెప్పండి మీరైతే.
ఒప్పుకున్నావు చూసావా, చాలు.
సో నా ఎక్స్పీరియన్స్ అయితే ఏదో అలా ఉంది అంతే. ఎందుకంటే మా ఆయన అదేంటి flight వింగ్స్ దగ్గరే బుక్ చేశాడు, ఆ వ్యూ చూడడానికి కూడా సరిగ్గా కుదరట్లేదు. ఆ మిర్రర్ ఏమో అస్సలు బాగోలేదు. వీడియోస్ తీసుకున్నా కనీసం నాకు వ్యూ చూడడానికి కూడా అది నీట్గా కనిపించట్లేదు. నాకు అంత అనిపించలేదు. నెక్స్ట్ టైం మంచిగా బుక్ చేసుకోవాలని అనుకుంటున్నాను.
మంచిగా గ్లాస్ దగ్గర బుక్ చేసుకొని.
ఈసారి కూడా మా ఆయనకి విండో సీట్ ఇవ్వను, నేనే తీసుకుంటాను. ఈసారి చెరో పక్క బుక్ చేసుకుందాం, లేకపోతే మా ఆయనకు విండో సీట్ నాకు విండో సీట్ అట్లా బుక్ చేసుకుంటాం.
ఇంకా ఢిల్లీలో దిగి ఢిల్లీ నుంచి ఇంకా గుర్గాన్ లొకేషన్కి అయితే క్యాబ్ బుక్ చేసుకున్నాం. సో మేమైతే హోటల్లో దిగాం. ఇంకా కంపెనీ డీటెయిల్స్ అంటే నేనైతే చెప్పాలి అనుకోవట్లేదు, ఎందుకంటే అది ప్రొఫెషనల్, ఇది పర్సనల్ కదా. సో పర్సనల్ని ప్రొఫెషనల్కి నేను డిఫరెంట్గా ఉంచాలనుకుంటున్నాను. సో పర్సనల్లో ప్రొఫెషనల్ తీసుకురాను, ప్రొఫెషనల్లో పర్సనల్ అయితే తీసుకురాను. సో గుర్గాన్ లొకేషన్కి వచ్చి హోటల్ అయితే దిగాం. ఇది రూమ్ టూర్ చేశాను నేను, నెక్స్ట్ డే పెడతాను ఇది. ఇంకా ఇప్పటి నుంచి ఇక్కడి నుంచే వ్లాగ్స్ వస్తాయి, ఎక్కువ ఫుడ్ వ్లాగ్సే పెడతాను. ఇంకా వంట చేయలేను కదా, రూమ్లో దిగాం కాబట్టి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఏమన్నా ప్లాన్ చేయాలి. ఇంకా బాగా ఆకలేస్తుంది, ఫ్రెష్ అయ్యి అయితే తినాలి. ఇంకా ఎంత ఆకలి వేస్తుందంటే మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదు కదా, సో అందుకని బాగా ఆకలి వేస్తుంది. అప్పటికే వన్ థర్టీ ఏమో అలా అయ్యింది మాకైతే. నేనైతే ఎగ్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాను, మా వారైతే చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నారు. ఇది బిర్యానీ రైస్తో చేయలేదు, మామూలు రైస్తో చేశారు. కానీ టేస్ట్ మాత్రం బాగుంది. నార్త్ అసలు టేస్ట్ ఫుడ్ బాగోదు అన్నారు, కానీ ఫుడ్ అయితే బాగుంది, మేము తింటూ ఉన్నాం కదా. ఇంకా ఇక్కడ పెరుగులో వీళ్ళు బూందీ వేసి ఇచ్చారు. నాకు ఇదే వెరైటీగా అనిపించింది ఏంటో మరి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కిందే బాయ్ బాయ్.